Hi friends, welcome back to Dheeraja kitchen vlogs. Friends, ఈరోజు వీడియో ఏంటంటే బోగన్విల్లా పూలు ఉన్నాయి కదండి, అదేనండి గన్నేరు పూలు అంటారు కదా, వీటితోటి ఒక అందమైన పూలదండని ఎలా తయారు చేయాలో వీడియో చూద్దామండి. ఈ పూలతో మనం ఒక చక్కటి అందమైన దండని తయారు చేయొచ్చండి. ఈ దండ మనం దేవునికి వేసామంటే భలే అందంగా ఉంటుంది. పైగా ఈ పూలు చెట్టుకి ఎక్కువగా పూస్తాయి కదండి, అలానే ఇవి ఎక్కడ పడితే అక్కడ ఈ చెట్లు ఉంటూ ఉంటాయి. మనకి ఈ పువ్వులు కూడా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఇక ఈ పూలు ఎక్కువగా మనకి దొరికిన రోజుల్లో దండను ప్రిపేర్ చేసి దేవునికి వేసామంటే చాలా బాగుంటుందండి. చూడ్డానికైతే భలే అందంగా ఉంటుంది. మరి ఈ దండ కోసం నేను ఇక్కడ ఇన్ని పూలను కోసి ఉంచానండి. ఇప్పుడు దీంతో దండ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో చూద్దాం. అయితే దీనికోసం నేను ఇలా పొడుగ్గా ఉండే ఒక నీడిల్, అలానే కాటన్తో చేసిన థ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని ఒకటి తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని రెండు పేటలుగా దారంలో సూదిలో ఎక్కించుకుంటాను. మనం ఇలా రెండు పేట్ల దారం సూదికి ఎక్కించామంటే దండ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అది ఇక్కడ మీరు గమనించాలండి. మరీ ఒంటిపేట దారం కాకుండా ఇలా రెండు పేటలు మనం దారం వేసుకున్నామంటే దండ చక్కగా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఇక దీని చివరిలో ఇలా ముడి వేసేసుకొని ఇప్పుడు సూదిలోకి పువ్వులను ఎలా గుచ్చాలో వీడియో చూద్దాం. ఇలా ఒక పువ్వును తీసుకొని సూదికి చుట్టూ గుచ్చాలన్నమాట. ఇలా పూలన్నింటినీ కూడా సూదికి చుట్టూ వైపులా అంటే ఆరు వైపులా కూడా గుచ్చుకుంటే మనకి దండ బంతిలా ఉంటుంది. ఎక్కడా గ్యాప్ లేకుండా చుట్టూ ఇలా పువ్వులను మనం గుచ్చామంటే దండ చూడడానికి చాలా అందంగా ఉంటుందండి. ఇలా వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా ఈ పూలను సూదులకు గుచ్చుకోవాలి. పెద్ద ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, చాలా ఈజీగా మనం ఈ దండను ప్రిపేర్ చేసేయచ్చు. మినిమంలో మినిమం చూసుకుంటే ఒక 10 నిమిషాల్లోనే ఒక పెద్ద దండను మనం ప్రిపేర్ చేసేయచ్చు. టైము సేవ్ అవుతుంది, అలానే దండ కూడా చాలా అందంగా ఉంటుంది. ఇక దండ చూసామంటే గులాబీ రేకులతో చేసిన దండలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మరి అలా చేసిన ఈ దండని దేవుని ఫోటోలకి వేస్తే ఆ కళే వేరు, చాలా బాగుంటుందన్నమాట. దేవుని మందిరం అంతా కూడా నిండుగా కనిపిస్తుంది. మనకి మార్నింగ్ టైం లేకపోయినా కానీ ముందు రోజైనా ఈ దండను మనం ప్రిపేర్ చేసి ఒక బాక్స్లో కొంచెం వాటర్ని ఇలా చిలకరించి ఈ దండ వేసి ఉంచామంటే 2 డేస్ అయినా అస్సలు పాడవదండి. దండ చక్కగా ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. మా ఇంటి ముందైతే ఈ చెట్లు పెద్దవి 3 ఉన్నాయండి. చక్కగా పువ్వులు చెట్టు నిండా పొద్దునేసరికి పూసేస్తాయి అన్నమాట. అందరూ వచ్చి చుట్టుపక్కల అందరూ కూడా వచ్చి కోసుకుంటారు. ఇక మా అక్క అయితే ప్రతిరోజు కూడా ఈ పూలను కోసి దండ కట్టి బాబాగారికి వేస్తూ ఉంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, ఇలానే మొత్తం సూదంతటికి కూడా ఇలా ఎక్కువగా పూలను గుచ్చుకొని మళ్ళీ దారం సూదిలోంచి దారంలోకి లాగడమే. ఇంతేనండి, ఇలా బంతిలా వస్తుంది. మరి ఇదే విధంగా ఈ పూలన్నిటిలో కొన్నిటిని నేను దండ కడితే ఇంత పెద్ద దండ వచ్చిందండి. దండ ఎంత అందంగా ఉందో.
మరి ఇదే విధంగా మనం ఎన్ని దండలు కావస్తే అన్నిటిని ఇలానే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకవేళ మనం ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళాలనుకున్నా ఇటువంటి మాలను తీసుకుని వెళ్ళొచ్చు. చూడ్డానికి చాలా బాగుంటుంది. అచ్చం గులాబీలతో చేసిన మాలలా ఉంది కదండి. మరి ఈ దండ మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్లో తెలియజేయండి. మరి ఇలా తయారు చేసుకున్న ఈ మాలని బాబాగారికి వేసేద్దాం పదండి. ఎంత అందంగా ఉంది కదండి. బాబాగారికి ఆ మాల వేస్తే భలే అందంగా ఉంది. అచ్చం గులాబీ రేఖలతో చేసిన దండలానే ఉంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మాల చాలా బాగుంటుంది, చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. అలానే తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.